అందరికీ జై సేవ, జై గోండ్వానా. ప్రస్తుతము గోండ్వానా భూభాగంలో ఎత్మసార్ దేవత అట్లాగే ఆకాడ దేవతకు సంబంధించినటువంటి పండుగ వారోత్సవాలు ప్రారంభమవుతాయి. దసరా తర్వాత ఆ గోండ్వానా భూభాగంలో ఎత్మసార్ దేవతలు అట్లాగే ఆకాడ దేవతలు గుస్సాడి అంటే గుస్సాడి అంటే గురువు, గురువుని ఇప్పుడు అది పదజాలం ఎట్లుందంటే ప్రస్తుతము ఆ పదజాలం గుస్సాడి అనేది పదజాలం కాదు సంబోధించేది. గురువు అనేది నెమలీకలతో తయారు చేసినటువంటి టోపీ, అట్లాగే మధ్యలో సూర్యచంద్రుల ఆకారం, కింద గజ్జెలు, మధ్యలో గజ్జెలు, తర్వాత నడుముకు మెడకు రుద్రాక్షహారాలు, ఇట్లా ఆయన గురువు అవతారము. నిరంకార్ గురువు అంటే ఎలాంటి ఆకారం లేనటువంటి గురువు, ఆయననే గుసాడి తాదో అని అంటారు. గుసాడి అనేది నిన్న మొన్న వచ్చినటువంటి ఇతరులు పిలిచేటటువంటి ఒక పదము. అయితే ఈ మా ఏ మతాలలో లేనటువంటి పండుగ ఎక్కడ కనిపించదు. ఇలాంటి సంస్కృతి సాంప్రదాయం, ఇలాంటి పెద్ద పండుగ ఇతర మతాల్లో ఏ మతంలో కూడా ఇలాంటి పండుగ కనిపించదు. ఇది ఒక వంద ఎనభై మిలియన్ సంవత్సరాల నుంచి సింధు హరప్ప నాగరికత తవ్వకాల్లో కూడా గోండి ధర్మగురు పాండికుపర్ స్థాపించినటువంటి సంస్కృతి ఇది ఏదైతే ఉందో అక్కడ సిగ్మోర్ దారి, ఆయన చుట్టూ జంతువులు ఉంటాయి. సింధు హరప్ప నాగరికతలో ఈ ప్రస్తుతం ఏదైతే గుస్సాడి గురువు ఏదైతే వేషధారణ చేస్తున్నారో గోండులు, ఈ గోండులకు సంబంధించినటువంటి పెద్ద ఉత్సవం ప్రపంచంలో ఎక్కడ కనిపించదు. ప్రపంచంలో ఏ మతంలో కూడా ఇలాంటి అది ఆకాడి అంటే ఆషాఢ మాసం నుంచి దీపావళి వరకు నాలుగు నెలలు నృత్యం చేస్తారు. మహిళలు మహిళలు యువకులు, పిల్లలు అందరు కలిసి నృత్యం చేస్తారు. ఇది గోండి ధర్మంలో అత్యంత పవిత్రమైనటువంటి మన ఉత్సవాలు. ఇది ఆషాఢ మాసం నుంచి దీపావళి వరకు నాలుగు నెలలు అంటే వ్యవసాయం చేస్తూ సాయంత్రం వచ్చి డప్పులు కొట్టడం, తుడుము కొట్టడం, అట్లాగే వాయిద్యాలు గుమ్మెల, పర్ర, వెట్టె, అట్లాగే కోడలు, టప్పాలు, అవి జంతువులకు సంబంధించినటువంటి టప్పాలు, కోడలు అనేటువంటి జంతువులు. అంటే గోండి ధర్మగురు స్థాపించినటువంటి పాండికుపార్ లింగు స్థాపించినటువంటి ఎత్మసార్. ఎత్మసార్ అంటే నీటి నుంచి ఉద్భవించినటువంటి కొట్కపిట్టె జుంగల్ రావుడు అని అంటారు. కొట్కపిట్టె అంటే పిచ్చుక రూపంలో, పిచ్చుక రూపంలో అది ఒక నీటి దేవత, నీటికి సంబంధించినటువంటి దేవత ఏదైతే ఉందో ఆ దేవత వరము పిచ్చుక రూపంలో ఈ గురువు యొక్క అవతారాన్ని, అట్లాగే ఈ నృత్యాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా దానికి సంబంధించినటువంటి ఉన్నాయి. మరి ఈ సంస్కృతి ఎక్కడ ఇతర మతాలలో కనిపించదు. ఇది గోండ్వానా రాజ్యాలు. గోండ్వానా అంటే Africa, South Africa, Australia, Antarctica, Asia, ఈ ఐదు ఖండాలను కూడితో కూడినటువంటి భూభాగాన్ని గోండ్వానా అంటారు. ఈ గోండ్వానాను కోసడుం అనే రాజు, అట్లాగే శంభు అనే రాజు, రావణ్ అనే రాజు, ఇట్లా చాలామంది రాజులు ఈ గోండ్వానా భూభాగాన్ని, ఐదు ఖండాల భూభాగాన్ని పరిపాలించారు. తర్వాత ఎప్పుడైతే లురేషియా నుంచి గోండ్వానా భూభాగానికి వ్యాపార నిమిత్తం, జీవించడానికి నిమిత్తం వచ్చినటువంటి ఎవరైతే ఉన్నారో వారు కోసడుం రాజును, అట్లాగే శంభు రాజును, అట్లాగే రావణ్ రాజును, నరకాసుర్ రాజు, ఇట్లా నరకాసుర్ కావచ్చు, రావణ్ రాజు కావచ్చు, రావణాసురుడు కావచ్చు, ఇట్లా చాలామంది రాజులను వాళ్ళ రాజ్యాలను ఆక్రమించి వాళ్ళ మహిళలను ఇబ్బంది పెట్టి, అట్లాగే శంభుదేవునికి కూడా విషం పెట్టి ఆయనని చంపడానికి ప్రయత్నం చేయడం జరిగింది. శంభుదేవుణ్ణి అంతకుముందు కోసడం, రావణ రాజ్యం, ఇట్లా చాలా రాజ్యాలు గోండ్వాన భూభాగంలో ఉన్నవి. అంటే ఇది కలియుగం కంటే ముందు జరిగినటువంటి సంఘటనలు, కొన్ని వేల సంవత్సరాల క్రితం జరిగినటువంటి చరిత్ర. ఆ చరిత్ర ఏమైందంటే గోండ్వాన ధర్మాన్ని, ముందుగా గోండ్వాన ధర్మాన్ని నాశనం చేశారు. గోండ్వా గోండ్వాన ధర్మంలో సంగీత వాయిద్యాలు, నృత్యాలు, భాష, వేషధారణ వేషధారణ కూడా అందరికీ భిన్నంగా ఉంటుంది. వాయిద్యాలు కూడా భిన్నంగా ఉంటాయి. భాష కూడా సింధు హరప్ప నాగరికత స్క్రిప్ట్ ఏదైతే ఉందో అది గోండి భాష. గోండి భాష అనేది సింధు హరప్ప నాగరికతలో ఏదైతే ఉందో ఆ నాగరికతలో ఉన్నటువంటి ఏదైతే ఉన్నదో అది ఎక్కడ ఉందంటే మన సింధు హరప్ప నాగరికతలో ఉన్నటువంటి భాష చిత్రలిపి కూడా గోండి భాషకు సంబంధించినటువంటి అది భాష. ఇప్పటికీ దానిపై ఎవరు పట్టించుకోవడం లేదు, ఎందుకంటే అది గోండి భాష కాబట్టి ఎవరు పట్టించుకోవడం లేదు. అయితే ప్రస్తుతం దీపావళి, దీపావళి అంటే ఏత్మా సార్ పేన్, ఆకడ పేన్, సాట్సే అక్కడ నౌసే బేతల్. సాట్సే అంటే అరవై కంటే ఎక్కువ, నౌసే అంటే తొంభై, తొమ్మిది వందల కంటే ఎక్కువ బేతాళ దేవతలకు సంబంధించినటువంటి ఈ ఆకడ దేవతలు. గుమ్మెల అంటే గుమ్మెల అంటే నాలుగవ సగకు సంబంధించినటువంటి దేవతలు, సంగీత వాయిద్యాలు. అట్లాగే వెట్టే పర అంటే ఐదు సంబంధించినటువంటి ఐదవ గట్టుకు సంబంధించినటువంటి సంగీత వాయిద్యాలు. కోడల టప్పాలు ఏడవ సంబంధించింది గట్టు. ఇట్లా ఒక్కొక్క దానికి సంబంధించినటువంటి ఈ నృత్యాలు అనేటివి ఏం చేస్తారంటే ముందుగా భోగి పండుగ చేస్తారు. భోగి రోజు ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ఆ గ్రామ ఇంటి ఆడపడుచు ఇల్లు వాకిలి అన్నీ చేసిన తర్వాత, అలికిన తర్వాత గుసాడి టోపీలు కావచ్చు, టోపీలు కావచ్చు, డప్పులు, తర్వాత గుమ్మెల, పర్ర, వెట్టె, ఇంకా చచ్చయి కోల, చచ్చయి ఆడతారు, కోలాలు ఆడతారు. ఇట్లా చాలా రకాల వాయిద్యాలు ఉంటాయి, దేవతలు ఉంటాయి. వాటిని కింద ఆవు మూత్రం ఏదైతుందో దాంతో అక్కడ చల్లిన తర్వాత ఒక గొంగడి ఉంటుంది. గొంగడి మీద వాటిని ఉంచి ఆ రోజు ఆ దేవతలను స్మరిస్తూ కొట్కపిటి అంటే పిచ్చుకను ఆ రోజు పూజిస్తారు, అక్షంతలు వేసి పూజిస్తారు. ఆ రోజు నుంచి గ్రామంలో ఉన్నటువంటి దేవతలు ఆ ఆకి పేన్ అనేది ఉంటుంది, అవాల్ పేన్ అనేది ఉంటుంది, మహాదేవుడు అనే దేవతలు, ఇట్లా జంగుబాయి, ఇట్లా చాలా దేవతలు ఉంటాయి. వాటిని గురువు అవతారం ఎత్తిన తర్వాత అట్లాగే పిల్లలు అంటే మావు పిల్లలు అంటే చిన్న గుమ్మెలకు సంబంధించినటువంటి వారు నాలుగులు అవుతారు. అట్లాగే పర్రవేట అంటే ఐదు ఆరు ఇట్లా అవుతారు. వాళ్ళు ఒక మహిళ రూపం అంటే చిన్న మహిళ రూపం వస్త్ర వస్త్రధారణ చేస్తారు. ఇట్లా వస్త్రధారణ చేసి ముందుగా గ్రామంలో ఉన్నటువంటి దేవతలను కలిసి ముందు సందర్శించి మొక్కడి మొక్కిస్తారు. మొక్కించిన తర్వాత ఆ గ్రామంలో ఇంకొక గ్రామం నుంచి అక్కడ నుంచి అక్కడ రావడం, ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి పోవడం, ఇట్లా ఒక అమావాస్య తర్వాత నెక్స్ట్ రోజే వరకు ఇది కార్యక్రమాలు చేస్తారు. ఇది నాలుగు నెలల నుంచి చేస్తారు. ఇందులో నెమలి ఈకలు టోపీ తయారు చేస్తారు. నెమలి ఈకను కొందరు ఏమంటారంటే కృష్ణుడు అని అంటారు. కృష్ణుడు అనేది అది హిందువులకు సంబంధించినటువంటి దేవత. ఆయన ఈ గుసాడికి కృష్ణుడికి ఎలాంటి సంబంధం లేదు. ఆ నిరంకార్ గురు అంటే మధ్యలో ఏముంటుందంటే అద్దం ఉంటుంది, ఇట్లా కొమ్ములు ఉంటాయి, అంటే సూర్యచంద్రులకు సంబంధించినటువంటి ఆ గుర్తులు. ఇట్లా నిరంకార్ గురు అనేది ఈ మతాలు ఏ మతాలు పుట్టని రోజుల్లో ఈ నిరంకార్ గురువు పుట్టారు. అసలు వీళ్ళకి సంబంధించినటువంటి మతాలు ఏవైతే ప్రస్తుతం పుస్తకాలు రాసినటువంటి ఏవైతే ఉన్నాయో ఆ మతాలు పుట్టక ముందు ఈ మతం అనేది గోండి మతం, గోండ్వాన ధర్మం, ప్రకృతి ధర్మం ఉద్భవించింది. ఇట్లా మహిళలు కూడా రేలా పాట పాడతారు. మహిళలు కూడా రేలా పాట పాడతారు. ఒక గ్రామం నుంచి ఇంకో గ్రామానికి వెళ్ళడం, ఆ మహిళల చేతిలో కూడా ఒక ఏముంటుందంటే ఒక ఏమంటారు అంటే చెట్టు, చెట్టు కాదు కానీ ఒక మొక్కలకు సంబంధించినటువంటి కొన్ని రకాల మొక్కలకు సంబంధించినటువంటి చీపురులాగా తయారు చేసి ముందుగా వరుసగా ఉండేటటువంటి మహిళ ఏదైతే ఉందో ఇంటి ఆడపడుచు ఆమె ఆమె చేతిలో ఉంటుంది, ఆమె ముందు ఉంటుంది. తర్వాత ఇట్లా ఒక గ్రామం నుంచి ఇంకో గ్రామానికి కూడా వాళ్ళు కూడా వెళ్ళడం జరుగుతుంది. దీంట్లోనే పెళ్లి సంబంధాలు, ఒక గ్రామం నుంచి ఇంకో గ్రామానికి వెళ్ళడం, పెళ్లి సంబంధాలు చూడడం, ఇట్లా దీనికి చుట్టూ పద్మాల్పూరి కాకు అంటే అందరికీ ఒక అమ్మమ్మ, నాలుగు సగాలు కాదు పన్నెండు సగాలు ఉంటాయి గోండ్వాన గోండులో. అయితే ఇట్లా ఇది ప్రకృతి ధర్మం ఏంది అని ఎందుకని అంటారంటే, ఇప్పుడు గోండిలో గోండు గోండ్స్లో టేకం అనే ఒక ఇంటి పేరు ఉంటుంది. టేకం అంటే టేక మర అంటే టేకు చెట్లు. ఇట్లా మరప అంటే మర్దు మర, తుమ్మ తుమ్రం, తుమ్రి తుమ్మ మర, ఇట్లా అంటే కొన్ని చెట్లు ఏవైతే ఉంటాయో మంగం అంటే మంగి మర. ఇట్లా మాకు ప్రకృతికి మాకు దగ్గర సంబంధం. ఇప్పుడు చెట్టుని పూజిస్తారు, అట్లాగే జంతువుని పూజిస్తారు. ఇప్పుడు నాలుగైన సగకు సంబంధించిన వాళ్ళు తాబేలును పూజిస్తారు. ఏడవైన సగ వాళ్ళేమో నా అంటే నాగుమ నాగుం పాముని పూజిస్తారు. ఐదవ గట్టు వాళ్ళేమో గ్రద్దను పూజిస్తారు. ఆరవ గట్టు వాళ్ళే ఆరవ సగ ఏదైతే ఉందో వాళ్ళేమో పులిని పూజిస్తారు. ఇట్లా పులి అనేది ఒక అగ్నికి చిహ్నము, తాబేలు అనేది నీటికి చిహ్నము, గ్రద్ద అనేది వాయుకి చిహ్నము, అట్లాగే నాగుం పాము అనేది ఒక భూమికి చిహ్నం. ఇట్లా నాలుగు తత్వాలు కలిస్తేనే కానీ మా గోండ్వాన అంటే ఏదైతే ఇప్పుడు పద్మల్పురి కలిపుట్టకో, పద్మల్పురికాకో, తర్వాత జుగద్రావుడు బాబో, ఇట్లా కొన్ని ఉన్నాయి. అవి ఈ ప్రకృతికి అనుసంధానంగా ఉన్నటువంటి పేర్లు. ఇది ఎవరో తయారు చేసింది కాదు, ఎవరో తయారు చేసింది కాదు. ప్రకృతి అనుసంధానంగా ఉన్నటువంటి ఈ దేవతల పేర్లు ఏవైతే ఉన్నాయో ఇవి ఎక్కడ పుస్తకాల్లో లిఖించబడలేదు. లిఖించబడ్డా కూడా కొన్ని సంవత్సరాల, వేల సంవత్సరాల క్రితమే వీటిని ఎవరైతే లురేషియా నుంచి మన దేశానికి, గోండ్వానా దేశానికి వచ్చినారో వాళ్ళంతా నాశనం చేశారు. మా దేవతల పైన ఆ దేవతలను, గుడులను నాశనం చేశారు, మా రాజ్యాలను నాశనం చేశారు. తర్వాత భాష, సంస్కృతి ఇట్లా నాశనం చేయడం చేయబడ్డాయి. అన్ని మతాలు ఈ గోండి మతానిపై, గోండి ధర్మంపై దాడి చేసినాయి. ఈ దాడి చేయడం వల్ల ఏమైందంటే, దాడి చేయబడ్డా కూడా ఈ రోజు కూడా ఈ దీపావళి, దండారి, ఆకడ, యత్మసూర్ పేన్ ఏదైతే ఉందో ఈ దీనిని కొనసాగిస్తున్నారంటే ఆ దేవతలకు ప్రకృతికి ఎంత అనుసంధానం అంటే వాళ్ళకి సంబంధం ఎంత ఉన్నదనేది విడదీయలేనటువంటి సంబంధం. అంటే భూమికి, ప్రకృతికి, గాలికి, సూర్యచంద్రులకి విడదీయలేనటువంటి సంబంధం ఉన్నది. కావున ఇప్పటికీ కొనసాగుతున్నది. కొన్ని వేల సంవత్సరాల నుంచి ఈ గోండి ధర్మంపై దాడి చేస్తున్న ఇప్పటికీ కొనసాగుతున్నది. ఇది సింధు హరప్ప నాగరికత తవ్వకాల్లో కూడా భయపట్ట అంటే భయపడ్డ బయటపడ్డది. ఆ సింధు హరప్ప నాగరికత ఏదైతే ఉందో గోండి ధర్మమే. అది ఇప్పటికీ వేషధారణ, కొమ్ములు వేసుకొని వేషధారణ ఏదైతే నృత్యాలు చేస్తుందో గురువు ఆకారంలో చచ్చోయ్ కోలా ఆడుతారు, డప్పులు వాయిస్తారు, అలంకరిస్తారు. ఇది గోండి ధర్మం. ఇది ఇతర మతాలలో ఎక్కడా లేదు. ఇది అన్ని మతాల కంటే పుట్టిన కంటే ముందు ఏర్పడ్డ ఇది మతం. దానికి మనలో కొందరు ఇతర మతాల వాళ్ళకు సంబంధించినటువంటి పండుగలు వస్తే మాత్రం వాట్సాప్, ఫేస్బుక్లో, యూట్యూబ్లో ఎక్కడైనా మన నాయకులు కూడా చాలా ఏం చేస్తారంటే శుభాకాంక్షలు తెలియజేస్తారు. ఈ మతాల కంటే ఈ మతాల కంటే ముందు పుట్టినటువంటి గోండి ధర్మం గుస్సాడి గురువు ఏదైతే ఉందో దానికి ఎవరు శుభాకాంక్షలు తెలియరు, తెలియజేయరు. మన నాయకులు కావచ్చు, వేరే నాయకులు కూడా కావచ్చు. అంటే వాళ్ళకు చరిత్ర తెలియదు. ఆదివాసులు అంటే అడవుల్లో ఉండేటవాళ్ళు, వాగుల్లో ఉండేవాళ్ళు అని అంటే చెప్తారు. కానీ ఈ గోండ్వానా రాజ్యాలు ఏవైతే ఉన్నాయో శంభు కోసడం నుంచి ఇప్పటి వరకు కొన్ని వేల సంవత్సరాలు పరిపాలించారు. మన కళ్ళ ముందు ప్రత్యక్షంగా కనిపిస్తాయి. ఎవరి రాజ్యాలే లేవు. ఇప్పుడు పరిపాలిస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ రాజ్యాలు ఎక్కడా లేవు.
ప్రూఫ్ ఢిల్లీలో ఎర్రకోట కావచ్చు, ప్రతి రాష్ట్రంలో ఉన్నాయి, ప్రతి దేశంలో గోండ్వానాకు సంబంధించినటువంటి చిహ్నాలు ఉన్నాయి, రాజ్యాలు ఉన్నాయి. ఇది అన్ని మతాలు అంటే హిందూ, ముస్లిం, క్రిస్టియన్, బౌద్ధ్, ఇంకా చాలా రకరకాల మతాలు ఉన్నాయి. ఆ అన్ని రకాల అన్ని మతాలు కూడా గోండి ధర్మంపై దాడి చేసినాయి. చంద్రాపూర్ కిల్లా కావచ్చు, నిర్మల్ కోట కావచ్చు, సిర్పూర్ కోట కావచ్చు, అట్లాగే దేవ్గఢ్ కిల్లా కావచ్చు, వరంగల్లో హన్మకొండ కావచ్చు, హైదరాబాద్లో గోల్కొండ కావచ్చు, చార్మినార్ కావచ్చు. చార్మినార్ కూడా గోండులే కట్టింది. మా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి, అన్ని ప్రూఫ్లు ఉన్నాయి, కళ్ళ ఎదుట కనిపిస్తుంది. నిజాం అయితే మొన్న వచ్చిండు, దానికంటే ముందు గోండులు పరిపాలించారు. కోహినూర్ వజ్రం ఏదైతే ఉందో అది కోహినూర్ అంటే కోయితూరుకు సంబంధించినటువంటి వజ్రం. వాళ్ళకు పలకరాక పలకరింపు లేక కోయితూర్ అనే ఒక కోయితూర్ వజ్రాన్ని కోహినూర్ వజ్రంగా వాళ్ళు తిరస్కరించారు. కానీ గోల్కొండ కాదు, గోండుల కోట అది. గోల్కొండ అని అక్కడ పేరు ఏదైతే పెట్టినారో అది గోల్కొండ కాదు, గోండుల కోట కోట. ఆ గోండులు కొన్ని వేల సంవత్సరాలు పరిపాలించారు. కాకతీయ రాజులు గోండులు. అయితే కొన్ని వర్గాలు ఇప్పుడు దాని చరిత్రను వక్రీకరించి రాయడం జరిగింది. కాకతీయుల కోట కావచ్చు, వరంగల్ కోట కావచ్చు, హన్మకొండ కావచ్చు, తర్వాత ఇక్కడ బాదన్ కుర్తి కావచ్చు. బాదన్ కుర్తిలో బౌద్ధులు దాడి చేసిండ్రు గోండి ధర్మంపై. ఇట్లా చాలా రకాలుగా గోండి ధర్మంపై క్రిస్టియన్ మతం, హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అన్ని మతాలు గోండి ధర్మంపై దాడి చేసినాయి. గోండి ధర్మంపై మొదట ఆర్యులు దాడి చేసిండ్రు. దాడి చేసిన తర్వాత ముస్లిమ్స్, తర్వాత క్రిస్టియన్స్, తర్వాత బౌద్ధులు, ఇట్లా చాలా రకాలుగా గోండ్వానా రాజ్యాలపై, గోండి భాషపై, గోండి సంస్కృతిపై దాడి చేయడం జరిగింది. ఇది అయినప్పటికీ ఇప్పటికీ కొనసాగుతుందంటే దీంట్లో గోండిలో గోండ్, కోయ, కొలాం, పర్దాన్, తోటి ఐదు తెగలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు పెర్సాపేన్ దేవత కావచ్చు, ఏత్మ సార్పేన్ దేవత కావచ్చు, అట్లాగే పెళ్ళిళ్ళు కావచ్చు, ఎక్కడైనా వీళ్ళందరూ కలిసిమెలిసి పూజలు పునస్కారాలు నిర్వహిస్తారు. ఇది ప్రకృతికి ఎనలేని సంబంధం కలిగినటువంటి మా సంస్కృతి. కాబట్టి గురువు ఈ దీపావళి సందర్భంగా గురువు అవతారం ఎత్తేటటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళు అంటే మత్తు పానీయాలు సేవించకుండా ఒక మంచి సక్రమ మార్గంలో ఉండి ఉండాల్సినటువంటి నియమం ఇందులో ఉంది. అట్లా చేస్తారు. మత్తు పానీయాలు కూడా ఈ దీపావళి ఆకడ ఏత్మసార్ దేవత ఎప్పుడైతే భోగి నుంచి కోలబొడి వరకు ఉంటుందో, కోలబొడి వరకు చే ఉంటారో అప్పటి వరకు ఎలాంటి మత్తు పానీయాలు కూడా సేవించరు. ఎంతో నియమనిష్టలతో దీన్ని నిర్వహిస్తారు. కావున ఎంతో పవిత్ర ఉన్నటువంటి మా ఆకడా పేన్ యత్మసార్ పేన్ అనేది అందులో చాలా చరిత్ర ఉంటుంది. శంభుదేవుని గురించి, జంగుబాయి గురించి, పెర్సా పేన్ గురించి అందులో ఇతర మతాలకు సంబంధించిన పేర్లు ఎక్కడ ఉండవు. ఆ చరిత్ర ఇతిహాసాలు ఉంటాయి. దాంట్లో పాటలు పాడతారు. మా చరిత్ర అంటే ఇప్పుడే కాదు, కొన్ని వేల సంవత్సరాల నుంచి, కొన్ని మిలియన్ సంవత్సరాల నుంచి ఆ పాటల రూపంలో మహిళలు, తర్వాత గుమ్మెల పాట రూపంలో అక్కడ మా చరిత్ర ఉంటుంది. ఈ చరిత్ర అనేది వాస్తవ రూపంలో కళ్ళకు ఎదుట కనిపిస్తుంది. ఉట్నూరులో గోండుల కోట ఉన్నది, నిర్మల్లో కోట ఉన్నది. ప్రతి రాష్ట్రంలో ఎక్కడ పోయినా ఛత్తీస్గఢ్ అంటేనే గోండులకు సంబంధించినటువంటి రాజ్యాలు ఉన్నాయి. ప్రతి రాష్ట్రంలో అస్సాం కావచ్చు, జమ్మూ కాశ్మీర్, జమ్మూ కాశ్మీర్ కూడా గోండులదే. ముంబై, మహారాష్ట్ర, గుజరాత్, రాజస్థాన్, ప్రతి రాష్ట్రంలో గోండులకు సంబంధించినటువంటి రాజ్యాలు ఉన్నాయి. రాజ్యాలు పరిపాలించారు. ఇప్పుడు ఎవరైతే వారు వచ్చారో వాళ్ళు ఇప్పుడు పరిపాలిస్తున్నారు. కానీ ఇది దీపావళి ఆకడ యత్మసార్ దేవతలకు సంబంధించినటువంటి ప్రస్తుతం ఇప్పుడు నాలుగైదు ఒక వారం రోజులు చాలా సందడిగా గోండ్వాన ప్రాంతంలో చాలా సందడిగా ఉంటుంది. మహిళలు, పిల్లలు, యువకులు అందరూ మంచి మంచి రంగుల డ్రెస్సులతో ఉత్సవాలు నిర్వహిస్తారు. ఈ ఉత్సవం అనేది ఇతర మతాలు ఎక్కడ కనిపించదు. ఇది ఇంత అతిపెద్ద పండుగ, ప్రకృతి పండుగ. కోలబూడి అనేది అమావాస్య దీపావళి తర్వాత ఇందులో ఆవులను పూజిస్తారు. దీపావళి నెక్స్ట్ రోజు ఆవులను పూజిస్తారు. కోలబొడి రోజు గ్రామంలో ఉన్నటువంటి పొలిమేర దగ్గరికి వెళ్ళి ఆ వస్త్రధారణ ఏదైతే ఉందో వాటిని తీసేయడం జరుగుతుంది. తీసేసి పూజలు నిర్వహిస్తారు. ఇది చాలా ఆరతి, అట్లాగే రోకలు ఉంటుంది, రుద్రాక్షలు ఉంటాయి. ఇట్లా చాలా ఒక పులి చర్మం ఉంటుంది, పులి చర్మము, ఒక జోరి ఉంటుంది. ఇట్లా చాలా మంచి ఒక అమ్మాయిలాగా వస్త్రధారణ చేస్తారు, మావ అంటారు. ఇట్లా చాలా రకాలుగా ఈ మా ధర్మంలో ఉన్నది, ఇప్పుడు నిర్వహిస్తున్నారు ప్రతి గ్రామంలో. కానీ ఇలాంటి ఒక అతి పవిత్రమైనటువంటి ఈ ఉత్సవానికి అక్కడ దేవతలకు కావచ్చు, ఏత్మసార్ దేవతలకు కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కూడా మాకు దసరా సెలవులు అవసరం లేదు, కానీ దీపావళి పండుగ, ఆకడ పండుగ, ఏత్మసార్ పేన్ పండుగ తప్పకుండా ఒక వారం రోజులు సెలవులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇవ్వాలి. అప్పుడే మా సంస్కృతి రక్షణ రక్షింపబడుతుంది. అప్పుడే వచ్చే తరాలకు కూడా ఇది ఇది ముందుకెళ్తుంది.
ప్రభుత్వాలు ప్రజలు రక్షిస్తున్నారు కానీ ప్రభుత్వాలు రక్షించలే రక్షించడం లేదు. ప్రభుత్వాలు నిధులు కేటాయించడం లేదు. మా గోండ్వానా సంస్కృతి ఏదైతే ఉందో ఆకడ పేన్, ఎత్మసార్ పేన్కి కేంద్ర ప్రభుత్వం కూడా తప్పకుండా గుర్తించాలి. వలస వచ్చినటువంటి మతాలు ఏవైతే ఉన్నాయో ఆ మతాలకు పెద్దపీట వేస్తుండ్రు, నిధులు కేటాయిస్తుండ్రు. కానీ ఇప్పుడు మా గోండ్వానా ధర్మంలో ఉన్నటువంటి మా మా దీపావళి ఏదైతే జరుపుకుంటున్నామో దాన్ని తప్పకుండా ప్రస్తుత ప్రధానమంత్రి కూడా, ఇక్కడ తెలంగాణ ముఖ్యమంత్రి కావచ్చు, అక్కడ మహారాష్ట్ర ముఖ్యమంత్రి కావచ్చు, రాష్ట్రాల్లో ఉన్న ముఖ్యమంత్రులు దీనిపై దృష్టి సారించి నిధులు, దానికి కావాల్సినటువంటి బతుకమ్మకు ఎట్లయితే వస్తు చీరలు ఇస్తున్నారో, నిధులు కేటాయిస్తున్నారో, రకరకాల మతాలకి నిధులు కేటాయిస్తున్నారు. కానీ మా గోండ్వానా మతానికి తప్పకుండా ఈ అన్ని పండుగలకు సెలవులు, తర్వాత నిధులు కూడా కేటాయించాలి. అప్పుడే అంది రాజ్యాంగం రూపొందించినటువంటి సంస్కృతి, భాష, మతం ఏదైతే ఉందో అది గౌరవింపబడుతుంది. కాబట్టి పాలిస్తున్నటువంటి పాలకులు దీని గురించి తప్పకుండా చర్చించి నిర్ణయం తీసుకోవాలి, నిధులు కేటాయించాలి. కేంద్ర ప్రభుత్వం కూడా, ప్రధానమంత్రి గారు కూడా, ఇటు ముఖ్యమంత్రి గారు కూడా దీనిపై తప్పకుండా మహిళలకు అట్లాగే ఏదైతే కార్యక్రమం వారం రోజులు నిర్వహిస్తున్నారో దానికి నిధులు కేటాయించాలి. ప్రభుత్వం తప్పకుండా రక్షణ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ వనరులు కూడా మా దగ్గర నుంచి వెళ్తున్నాయి. నీళ్లు, నిధులు, నీళ్లు కూడా మా దగ్గర నుంచి వెళ్తుంది. భూమి, వనరులు, అడవి, అటవీ సంపద, ఖనిజ సంపద, బొగ్గు గనులు అన్నీ మన గోండ్వానా ప్రాంతంలో ఉన్నాయి. కాబట్టి తప్పకుండా మీరు దీన్ని దృష్టి సారించాలని కోరుతున్నాం. అట్లాగే ప్రతి గ్రామంలో జరిపేటటువంటి గోండ్వానా ఆకడ ఎత్మసార్ పేన్ దేవత, గురువు, చచ్చోయ్, తుడుం, డప్ ఈ కోలాలు ఏవైతే చేస్తారో వారందరికీ ప్రత్యేకంగా పాదాభివందనాలు, శుభాకాంక్షలు. ప్రతి గ్రామ గ్రామాన గ్రామ పటేల్కి ఎత్మసార్ దేవతలు నిర్వహిస్తున్నటువంటి, ఎందుకంటే కొన్ని వేల సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు ఏ ప్రభుత్వాలు పట్టించుకోకుండా కూడా తమ సొంత నిధులతో వాళ్ళు ఈ దేవతలను నిర్వహిస్తున్నారంటే వాళ్ళ వాళ్ళ పాదాలను మనం మొక్కాల్సిన అవసరం ఉంది. ఎంతో వాళ్ళు నీతి నియమంతో సొంత డబ్బులతో ఈ దేవతలను నిర్వహిస్తున్నారు, పూజలు చేస్తారు, ఉత్సవాలు నిర్వహిస్తున్నారు, దండారి ఉత్సవాలు. కావున ప్రభుత్వం కూడా ఈ ప్రజల్ని మెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. కొన్ని మతాలకు నిధులు కేటాయిస్తున్నారు, కొన్ని వేల కోట్లు కేటాయిస్తున్నారు, కానీ మా గోండి ధర్మానికి నిధులు అసలు కేటాయించడం లేదు. కావున మీరు తప్పకుండా దీనిపై దృష్టి సారించి నిధులు కేటాయిస్తే బాగుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రతి గ్రామంలో జరిపేటటువంటి దండారి, ఏత్మసార్, ఆకడపేన్ దేవతలందరికీ పాదాభివందనాలు తెలియజేస్తూ శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి. అట్లాగే మన నాయకులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మీరందరూ కూడా ప్రతి ఒక్కరు వాట్సాప్, ఫేస్బుక్లో, యూట్యూబ్లో శుభాకాంక్షలు తెలియజేయాలి. వేరే మతాలకైతే ఓ పడి పోటీ పడి పోటీ పడి మెసేజ్లు పెడతారు, వాట్సాప్లో పెడతారు శుభాకాంక్షలు. కానీ మా సొంత మాతృధర్మం, మాతృ సంస్కృతి పైన మీరు మీరు కూడా ప్రేమ చూపించాలని కోరుతున్నాం. ఈ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై సేవ, జై గోండ్వానా.